నమస్తే, welcome to J P nine news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని ముద్దాపుర గ్రామంలో ఈ రోజు ఇరవై రెండవ కళ్యాణ వార్షికోత్సవం గుడి చైర్మన్ సామ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో శ్రీ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా వేద మంత్రాల ద్వారా అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు జెడ్పీటీసీ వాకాటి పద్మ అనంతరెడ్డి, ఎంపీటీసీ సామారెడ్డి పాల్గొని మాట్లాడుతూ గత ఇరవై రెండు సంవత్సరాల నుండి ఈ కళ్యాణ వార్షికోత్సవ వేడుకలు మా గ్రామం పెద్దల ద్వారా గ్రామ ప్రజల సహకారంతో వైభవంగా నిర్వహించుకుంటున్నామని, అందరం కలిసికట్టుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తామని, ఈ కళ్యాణ మహోత్సవానికి అన్నదాన కార్యక్రమం ఎన్ఆర్ఐ జక్క రామిరెడ్డి రమాదేవి కుటుంబ సభ్యులు నిర్వహించారు. వచ్చిన భక్తులకు పులిహోర ప్రసాదం కొడితల అశోక్ గుప్తా అలివేలు కుటుంబ సభ్యులు ఏర్పాటు చేశారు. వీరికి వచ్చిన భక్తులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఈ లగ్నాన్ని తిలకిస్తూ వాళ్ళు ఈ భూమి మీదకి వచ్చేసి వాళ్ళు ఆ జన్మలో ఏదైనా పాపం లేదా ఈ జన్మలో ఏదైనా పాపం విధాన.
గూడూరు ఆనందరెడ్డి గారు రెండు వందల ఒక్క రూపాయి.
ఒక్క నిమిషం ఆగండి.
గూడూరు ఆనందరెడ్డి గారు రెండు వందల ఒక్క రూపాయి.
ఎనగంటి శ్రీశైలం రెండు వందల పదకొండు.
వలిగొండ మండలము, గ్రామం ముద్దాపురము, శ్రీ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయ బ్రహ్మోత్సవ విశిష్టత. ఇది పూర్వకాలము చాలా ఏళ్ల నుంచి కూడా ఇది చాలా ప్రసిద్ధి. అయితే ఇక్కడ శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ వైకుంఠవాసుడు శ్రీ మహావిష్ణువు దుష్ట శిక్షణ భక్త రక్షణ అవతారం ఎత్తేటువంటి వాడు శ్రీ నారసింహ అవతారం.
బండారు చంద్రారెడ్డి గారు ఐదు వందల రూపాయలు.
కేవలం రాక్షసులతోని రాక్షసత్వాన్ని రూపుమాపుటకే హిరణ్యకశిపుడను రాక్షసులను వధించుటకై బ్రహ్మగర్భమున ప్రహ్లాదుగా జన్మించారు.
గుర్రం కృష్ణారెడ్డి గారు ఐదు వందల రూపాయలు.
తర్వాత నారాయణ మహామంత్రాన్ని దశలు వ్యాపింపజేసేసి రాక్షసులు కూడా వీరత్వాన్ని ప్రసాదించాడు.
సూది నర్సిరెడ్డి గారు ఐదు వందల రూపాయలు.
అందుకే ఆచరణార్థం ప్రహ్లాదుని. అయితే ఈరోజు మనకు వార్షిక కళ్యాణ మహోత్సవము ప్రతి సంవత్సరము ఇది మన ముద్దాపు గ్రామంలో శ్రీ పాంచరాత్ర సిద్ధాంత ప్రకారముగా మంచి రంగరంగ వైభవంగా
ఐదు వందలు. కొల్లెద్దు నరసింహ నూట
ఈరోజు కార్యక్రమం
ఇది జరుగుతుంది. ఈరోజు ఉదయము హోమము, తర్వాత పరిహరణము, తదుపరి కళ్యాణ మహోత్సవము జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ భక్తులందరూ విచ్చేసి స్వామి కృపకు పాత్రలు కావాలని చెప్పేసి మనం చేస్తున్నాము.
పిండి దశరథ రెడ్డి గారు ఐదు వందల రూపాయలు.
ఈ యొక్క ఆలయ విశిష్టత ఏంటంటే పూర్వకాలము ఒక భక్తునికి
కావలి చందులు నూట ఒక్క రూపాయి.
నారసింహ అవతారం రూపంలోకి వచ్చేసి ఒక పది రోజుల పాటు గుహలో అతను నిర్బంధించుకున్నాడు స్వామివారు. తర్వాత ఆ యొక్క బాలకుడు బయటకు వచ్చేసి ఇక్కడ నా ఆలయాన్ని కట్టించండి అని చెప్పేసి గ్రామస్తులు చెప్పగా ఆ రోజు నుంచి ధర్మపురి లక్ష్మీనరసింహ స్వామి ఆలయాన్ని నిర్మించుకున్నారు.
పిరింటి వెంకటరెడ్డి గారు ఐదు వందల పదకొండు.
కొంతకాలం వరకు ఆ భక్తుడు తన నోట నిజాలు చెప్పడం ప్రారంభించాడు.
సూది శ్రీనివాసరెడ్డి గారు ఐదు వందలు.
కొంతకాలం తర్వాత అతనికి పాలలో విషమిచ్చేసి అతన్ని చంపించారు. అయినా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి సంవత్సరము కళ్యాణం జరుపుతూ భక్తులకు చాలా విశ్వాసమైనటువంటి గ్రామమే ఈ ముద్దాపూర్ గ్రామం. కాబట్టి రోజు కూడా
ఎన్నో కళ్యాణం పంతులు ఈరోజు ఇది వార్షికోత్సవం ఎన్నోది.
ఇది దాదాపు ఇరవై ఎనిమిదవ వార్షికం అండి.
అల్లూరి నరసింహ రెండు వందల రూపాయలు.
ఇది దాదాపు ఇరవై ఎనిమిదవ వార్షికము. అంతకుముందు మామూలుగా చేసుకునే వాళ్ళము. తదుపరి ఇప్పుడు కొంచెము ఎక్కువ రన్నింగ్ చేసి ఎక్కువ చేసుకుంటున్నాము. ఇరవై వార్షికమైంది. ఇటు ఆలయ అర్చకులు చంద్రశేఖరాచార్యులు, కింగరి ఫణికుమారాచార్య గారు తదుపరి గ్రామస్తులతో సహకరం చేసి ఇటు కళ్యాణాన్ని మేము జరుపుకుంటున్నాము.
పాద నరసింహ గారు వంద రూపాయలు.
ధన్యవాదాలు.
స్వామి యొక్క ఆశీస్సులు సదా మీ అందరికీ ఎల్లప్పుడూ కల్పించుగాక.
వాకిటి బుచ్చిరెడ్డి గారు రెండు వందల రూపాయలు.
జై శ్రీమన్నారాయణ.
నాయన, నువ్వు ఈ లోకానికి వచ్చినావు కానీ భూలోకంలో ఏం దాన ధర్మాలు చేసి వచ్చావా? ఏమైనా విద్యాదానం చేసావా? ఏమైనా జనందరికీ ఏమైనా మంచినీటి దానం చేసి వచ్చావా? తటాకలు బావులు కట్టించినావా? మరి ఏమి సంపాదించుకుని ఈ లోకానికి వచ్చినావు అంటే, నా కొడుకుకు ఐదు ఎకరాల భూమి ఇచ్చినా, హైదరాబాద్లో ప్లాట్లు కొనిచ్చినా, ఎన్నో సంపాదించి వాళ్ళకి ఇచ్చి వచ్చినా అంటే ఇవి దాన ధర్మాలు కావు. ఏమి అంటే పేదలకు అన్నదానం, దాన ధర్మాలు ఏదైతే చేస్తారో ఆ మనిషికి అప్పుడు మోక్షం వస్తుంది ఆయన. అందుకే మనం ఈ భూలోకంలో వచ్చినప్పుడు ఏ పాపాలు అంటకుండా అందరికీ దాన ధర్మాలు చేస్తూ మనము దేవతా క్రతువులు అంటే అటువంటి వ్రతాలు ఇలా శ్రీ మహావిష్ణువుకు సంబంధించినటువంటి కైంకర్య రూపాలు మనం ఆచరిస్తూ చేస్తాము. అప్పుడు మనకు మోక్షం వస్తుంది నాయన అని చెప్పేసి శ్రీ గరుత్మంతుడు.